Mega daughter Niharika full జోష్ లో ఉన్నారు. ఆమె తొలిసారి నిర్మాతగా మారి తెరకెక్కించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. నిహారిక సమర్పణలో పింక్ పిక్చర్స్ దామోదర్ బ్యానర్ పై కమిటీ కుర్రాళ్ళు పేరుతో నిహారిక ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాకు యదువంశీ దర్శకత్వం వహించారు. ఆగస్టు 9న ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. గ్రామంలోని 11 మంది కుర్రాళ్లకు సర్పంచ్కు మధ్య జరిగే కథగా కమిటీ కుర్రాళ్ళు తెరకెక్కించాడు దర్శకుడు. ఇదే జోష్ లో తన రెండో పెళ్లి గురించి కూడా నిహారిక ప్రకటన చేయనున్నారనే టాక్ వినిపిస్తోంది. జొన్నలగడ్డ చైతన్యను ప్రేమించి వివాహం చేసుకున్న నిహారిక అతనితో ఎక్కువ కాలం కలిసి ఉండలేకపోయింది. అతనితో విడాకులు తీసుకుని మెగా అభిమానులకు గట్టి షాకే ఇచ్చింది. ఆ తరువాత పలు సందర్భాల్లో నిహారిక మాట్లాడుతూ మంచి పర్సన్ దొరికితే రెండో పెళ్లి చేసుకుంటానని తెలిపారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం నిహారిక రెండో పెళ్లికి రంగం సిద్ధమైందని తెలుస్తోంది. మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉండే ఓ వ్యక్తితో నిహారిక పెళ్లి జరగనుందని సమాచారం. ఇప్పటికే ఇరు కుటుంబీకుల మధ్య పెళ్లి గురించి చర్చలు అయిపోయాయని తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ ఏడాది చివరిలో మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఇది కేవలం ప్రచారమే అని మెగా అభిమానులు కొట్టిపారేస్తున్నారు. నిహారిక ప్రస్తుతం తన కెరీర్ మీద దృష్టి సాధించారని, పెళ్లి గురించి ఆమె ఆలోచన చేయడం లేదని వారు చెబుతున్నారు. మరి నిహారిక పెళ్లి వార్తలపై mega family ఎలా స్పందిస్తుందో చూడాలి.